Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఈ మధ్యకాలంలో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేను కదండి, అసలు టైం కుదరట్లేదండి. మొన్నటి వరకు పిల్లలకి ఫీవర్ ఉండే, ఇప్పుడు వాళ్ళకి తగ్గిపోయింది, ఇప్పుడు నాకు అటాక్ అయిందనమాట. అంటే బాగా చలి జ్వరం వచ్చినట్టు వస్తుందన్నమాట నాకు. అది ఇంకా తగ్గలేదు. అయినా కూడా తగ్గకముందు ఎందుకు అక్క చదువుతున్నారు అని చెప్పేసి మీరు అంటారు కావచ్చు. అంటే నేను చెప్పాను కదండి, నాకు ఇంకా మరీ కంప్లీట్గా నేను అసలు వీక్ అయిపోయాను, నేను చదవలేను అన్నప్పుడు మాత్రం అస్సలు చదవను. నార్మల్గా అయితే నేను ఇట్లా బెడ్ మీద కూర్చొని చదవనండి. నేను చెప్పాను కదా, నా స్టడీ చైర్ ఉన్నది కదా, అక్కడన్నా కూర్చుంటాను, లేకపోతే కిందనైనా కూర్చుంటాను. నాకైతే ఈ మధ్యకాలంలో స్టడీ చైర్ వల్ల చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. కాళ్ళు అయితే అసలు లేవలేకపోతున్నాను అనమాట. బాగా టైస్ దగ్గరనైతే బాగా ఇబ్బంది అవుతుంది. ఆ చైర్ కానీ ఎవరైనా వాడితే please my dear YouTube family members, అసలు దాన్ని వద్దండి. అసలు మీరు వేరే ఇంకేదైనా చైర్ తీసుకోండి, కిందనన్నా కూర్చోండి, కానీ అసలు అయితే ఆ చైర్ అయితే వాడకండి. నాకు లెఫ్ట్ లెగ్ అయితే స్వెల్ అయింది ఫస్ట్ టైం అనమాట. నాకు ఇట్లా కార్కి అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో అది వచ్చడం కామనే, కానీ ఈ టైంలో రావడం అనేటువంటిది నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది అనమాట. అందుకని మన ఛానల్లో ఉన్న వాళ్ళకి కూడా స్ట్రెస్ చేసి చెప్తున్నాను, ఆ చైర్ ఎప్పటికైనా ప్రాబ్లమే, ఐరన్ చైర్. నేను దాని మీద చాలా అంటే ఇట్లా బెడ్షీట్ వేసుకుంటాను, పిల్లో పెట్టుకుంటాను, వెనకకు ఎంత పెట్టుకున్నా కూడా కాలుకైతే ఒక్కొక్కసారి పడుతుంది, పడట్లేదండి. నేను 2 years 3 yearsగా కంటిన్యూస్గా అదే చైర్ల మీద కూర్చొని నేను చదివాను. That was my third chair, అది నా థర్డ్ చైర్. నేను 2 చైర్స్ నాకు నరాలన్నీ అంటే వెనక నవారు ఉంటుంది చూడండి, ఆ నవారంతా ఊడిపోయింది. అయినా ఈ థర్డ్ చైర్ అనమాట కొనుక్కోవడం నాది. అసలు మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు దాని మీద కూర్చోకు కూర్చోకు అన్నా కూడా నాకు మిగతా ఏ చైర్లు అంత కంఫర్ట్గా ఉండవు. అది కంఫర్ట్గా అనిపిస్తుంది, కానీ దానివల్లనే బాగా హెల్త్ అయితే కోల్పోతున్నాను అనమాట. సో ఇంకా దాని మీద కూర్చోదలుచుకోలేదు. నాకు బెడ్ మీద కూర్చొని చదవడం ఇష్టం ఉండదు, కానీ ఇంకా ఏం చేస్తామండి, వెనక సపోర్ట్ ఉండాలి. అండ్ కూర్చుంటే కింద కూడా కూర్చోలేకపోతున్నాను అనమాట. బాగా అంటే బాగా ఇట్లా వెనక ఎంత కింద కూర్చొని చదవాలి అని చెప్పేసి ట్రై చేసినా కూడా బాగా నడుము నొప్పి వస్తుంది, ఇంకా నెక్ పెయిన్ అయితే సివియర్గా వస్తుంది అనమాట. ఇంకా అందుకని ఏదైతే అదేందులో మన హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు కదా అని చెప్పేసి బెడ్ మీదనే కూర్చొని చదువుతున్నాను. epfoకి చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారండి. నేను చెప్పాను కదండి, బుక్స్ నేను ఏమీ కొత్తగా తీసుకోలేదండి, మనకు UPSCకి ఉన్న సిలబస్ ఉంది, ఒక్కసారి సిలబస్ చూడండి, మీరు సపరేట్గా వీడియో చేయమని అడుగుతున్నారు. నాకైతే అస్సలు టైం సరిపోవట్లేదండి. ఇంటి పనులు, నాకు చదువుకోవడం, వీడియోస్ షూట్ చేయడం అంత ఎక్కువ టైం కుదరట్లేదు. ఇంకా తప్పదు. యూట్యూబ్లో ఏంటిదంటే అట్లీస్ట్ 1 వీక్లో అంటే ఒక వీక్లో 2-3 వీడియోస్ అన్నా అప్లోడ్ చేయకపోతే ఇంతవరకు మనం తెచ్చుకున్నదంతా పోతుంది అనమాట. సడన్గా తగ్గిపోతుంది, డౌన్ అయిపోతుంది, సబ్స్క్రైబర్స్ కూడా మొత్తంగా పడిపోతారు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కుదిరినప్పుడైతే వీడియోస్ చేస్తున్నాను. ఇంతకుముందు చాలా రెగ్యులర్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసేదాన్ని, కానీ ఇంకా హెల్త్ ఇష్యూస్ అనేటువంటిది ఇట్లా ఉన్నప్పుడు ఎవరేం చేయలేరు కదా, అందుకనే కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే పెడుతున్నాను, అంతకుమించి ఏం లేదు. హెల్త్ బాగాలేనప్పుడు వీడియోస్ పెట్టి ఆయనతో అంటే అట్లా చేసుకోవడం నాకు కూడా ఇష్టం లేదు, కాకపోతే ఏదో కుదిరినప్పుడు మాత్రమే పెడుతున్నాను. ఒక సిస్టర్ మాత్రం కంటిన్యూస్గా, అక్క మీరు UPSCలో ఒక్కసారి కూడా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదు అని అన్నారు కదా, మీరు చేసిన మిస్టేక్స్ ఏంటిదో చెప్పండి, మేము చేయకుండా ఉంటాము, ప్లీజ్ చెప్పండి, మీ UPSC journey మీద ఒక వీడియో చేయండి అని చెప్పేసి ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అండి, ఒక 1 మంత్ నుంచో అనుకుంటాను, రెగ్యులర్గా కామెంట్ చేస్తున్నారు.
ఈ వీడియోలో చెప్తానండి. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. నేను ఏదైనా వీడియోని చివరి వరకు చూడండి అని చెప్పేసి చెప్పాను అని అంటే ఖచ్చితంగా అందులో నేను ఏదో మంచి విషయమే మాట్లాడతాను, అండ్ అది కూడా అందరికీ యూజ్ అయ్యే విషయమే. ఎప్పుడైనా నేను మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి ఎక్కువ స్ట్రెస్ చేసి చెప్తుంటాను, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వాళ్ళకు కూడా కొంచెంగా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో. బట్ ఈ వీడియోలో మాత్రం నేను మ్యారేజ్ కాని లేడీస్ గురించి మెయిన్గా వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. టు బీ ఫ్రాంక్, మీరు అది నన్ను ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారో కాన్ఫిడెన్స్ అనుకున్నారో మీకే వదిలేస్తున్నాను. కానీ ఒకటి మాత్రం చెప్తానండి, ఇదే పట్టుదల, ఇదే కాన్సన్ట్రేషన్, ఇదే ఫోకస్ కనుక నేను బిఫోర్ మ్యారేజే మా వాళ్ళని ఒక్క 2 years wait చేయమని చెప్పి యూపీఎస్సీకి ఓ లాంగ్ టర్మ్ కోచింగ్ కానీ ఇంకేదైనా చేసుంటే డెఫినెట్గా నేను సెలెక్ట్ అయ్యేదాన్ని కావచ్చు. ఇది నన్ను ఓవర్ కాన్ఫిడెన్స్ అని మీరు అనుకున్నా కూడా నేను మాత్రం చెప్పగలను, ఎందుకంటే ఒక మనిషికి తెలుస్తుంది కదా. అంటే మ్యారేజ్ తర్వాతనే నాకు ఇన్ని ఇయర్స్ పట్టింది. నాకు 2016లో మ్యారేజ్ అయింది, బట్ నేను గ్రూప్ 1 మెయిన్స్ రాసింది మాత్రం 2020 అంటే 2024లో. సో 8 years పట్టింది నన్ను నేను అట్లీస్ట్ అక్కడి వరకన్నా నేను ప్రూవ్ చేసుకోవడానికి. ఇదంతా నాకు మ్యారేజ్ అయ్యి నాకు ఇద్దరు కిడ్స్, చిన్నపిల్లలతో ఉన్నప్పుడు చదవలేకపోవడం, ఆ డిప్రెషన్, ఆ మెంటల్ ప్రెషర్, దానివల్లనే నేను నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి 6-8 years పట్టింది. 6-8 years పట్టిందండి నాకు. కానీ ఇదే కాన్సన్ట్రేషన్ కనుక నాకు బిఫోర్ మ్యారేజ్, ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ మనం బాగుంటామండి, మనకు ఇట్లాంటి ఏమీ ప్రెషర్ ఉండదు, మనం చదువుకోవచ్చు. అండ్ మన పేరెంట్స్ కూడా మనకి బాగా సపోర్టివ్గా ఉంటారు, మనం పని చేయాల్సిన అవసరం లేదు. అంటే నేనేంటిదంటే మ్యారేజ్కి ముందు నేను ఇక్కడ హైదరాబాద్లో నేను జాబ్ చేసేదాన్ని, సాఫ్ట్వేర్ జాబ్ చేసేదాన్ని కాబట్టి అప్పుడు నాకు ఇంకేం ప్రెషర్ ఉండేది కాదు. హాస్టల్లో కూర్చొని నేను చదువుకుంటానన్నా కూడా మా పేరెంట్స్ ఏం అనేవాళ్ళు కాదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నేను కొంచెం డేర్ చేసి ఒక 2 years wait చేయమని ఉంటే బాగుండేదేమో. కానీ నేను ఏంటిదంటే గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే జాబ్ రావడము, జాబ్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ నా ఎంటెక్ డిస్టెన్స్లో చేశాను. సో ఎంటెక్ అయిపోయిన తర్వాత నేను కొంచెం ఫైనాన్షియల్గా స్టేబుల్ అయిన తర్వాత నేను అప్పుడు తీసుకుంటానని అనుకున్నానండి. సో నాకు ఫైనాన్షియల్ స్టేబుల్ అవ్వడానికి నాకు 3 years పట్టిందనమాట. అంటే నాకు వెంటనే జాబ్ రావడము, నెక్స్ట్ ఎంటెక్ కంప్లీట్ చేసుకున్నాను ఈ 3 yearsలో. 2013 I'm graduate అనమాట. గ్రాడ్యుయేట్ అయింది నేను 2013లో. 2015లో నేను ఎంటెక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాను అనమాట. సో నాకు ఒక 1 yearలో నేను అంత స్టేబుల్ అవుతాను అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే నా ఎంటెక్ కూడా 4 సెమ్స్కి మాకు 25,000 ఏమో ఉండే అనమాట అప్పుడు మాకు. సో ఇవన్నీ నేను మా ఫ్యామిలీని చూసుకుంటూ, నా చదువు నేను చదువుకుంటూ, నా హాస్టల్ ఫీజు నేను చూసుకుంటూ, అప్పటికి కూడా చాలా బ్యాంక్ ఎగ్జామ్స్ రాశాను, ఇస్రో రాశాను, జెన్కో రాశాను, చాలా రాశాను అప్పటికి కూడా. కానీ అన్నీ ఏంటంటే లాస్ట్లో పోతుండే. ఐబీపీఎస్లో నేను ఎన్ని రాశాను, PO clerk, SBI PO, SBI clerk, SSC, ఇవన్నీ మీరు చాలా చెప్పారండి. అవన్నీ నేను రాసి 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 ఉన్నా. ఆఫ్టర్ మ్యారేజ్ నేను మా పేరెంట్స్ ఏంటంటే ఫోర్స్ ఎక్కువైపోయింది నాకు. 3 years నేను అప్పటికే 3 సంవత్సరాలు నేను మా వాళ్ళని చాలా వెయిట్ చేయించాను. నా వెనకాల చెల్లి తమ్ముడు ఉన్నారు, అండ్ మా డాడీ కూడా రిటైర్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు. సో ఇంక అందుకని నేను అనుకున్నాను మ్యారేజ్ అయిన తర్వాత నేను ఎట్లా బాగా చదువుతాను, కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తాను చదువు అంటే స్టడీస్లో, ఇంకా నేను చేయగలను అన్న ఉద్దేశంతో నేను మ్యారేజ్ చేసుకున్నానండి 2016లో. బట్ వెంట వెంటనే ఇంకా కన్సీవ్ అవ్వడం, పిల్లలు రావడం, చాలామంది అంటారు పిల్లలు వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళు లేరా అని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ ఒకటి చెప్తున్నాను, పిల్లలు వచ్చిన తర్వాత ఆ ఫస్ట్ 1 ఇయర్ అంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం చేసే చిన్న మిస్టేక్ అది మన కంప్లీట్ మన పిల్లల మీద పడుతుంది, నాకు అది నచ్చదు. సో నేను ప్రెగ్నెన్సీ టైంలో చాలా చేశాను. అప్పటికి కూడా నేను ఒక 7 మంత్స్ వరకు చాలా కూర్చొని చదివేదాన్ని, గంటలు గంటలు. నేను అప్పుడు UPSC apply చేశానని చెప్పాను కదా 2017లో. సో నేను అప్పుడు ప్రెగ్నెంట్గానే ఉన్నాను, చేయగలను అని చెప్పేసి అనుకున్నాను. కానీ నెవర్ అండి, అది 1% వాళ్ళు ఎక్కడో లక్ ఉండి అండ్ సపోర్ట్ ఉండి, లక్ అనే దానికంటే సపోర్ట్ ఉండి అని అంటాను, చేస్తారు కావచ్చు. కానీ అది మిగతా 99% వాళ్ళకి వర్కౌట్ అవ్వదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కన్సీవ్ అయిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా పేరెంట్స్ పట్టుకుంటారులే మనం చదువుకుందాం అని చెప్పేసి అనుకోవడం అవ్వదండి. అసలు అట్లా అనుకోవడం కూడా రాంగే నన్ను అడిగితే. ఎందుకంటే ఆ 1 ఇయర్లోనే చాలా అంటే చాలా వ్యాక్సిన్స్ వేయాలి వాళ్ళకి, మనము పుట్టగానే వేయాలి, మళ్ళీ తర్వాత మంత్లీ 45 డేస్ కనో, తర్వాత 1 మంత్ 15 డేస్కి, 2 మంత్స్ 15 డేస్కి, 3 మంత్స్ 15 డేస్ కానీ పిల్లలకు 2 ఇయర్స్ వరకు అండి. పిల్లలు జ్వరాలు వచ్చినాయి అంటే తల్లికి నిద్ర ఉండదు. మనమేమో మన పేరెంట్స్ చూసుకుంటారని చెప్పేసి అనుకుంటాం, కానీ పేరెంట్స్ చూసుకుంటే మరి ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి పోయి అంటే మనం మన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అంటే పిల్లల్ని చూసుకోమని చెప్పేసి చెప్తే ఇటు మనం చదువుకోవచ్చు అని అనుకుంటాం, కానీ అసలు అవ్వదండి. నేను ఇవన్నీ ట్రై చేసి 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 ఇంకా లాస్ట్కి నాకు విసుగొచ్చేసింది. నాకు UPSC కూడా లాస్ట్ అటెంప్ట్ కూడా అయిపోయింది. నేను అనుకున్నాను పిల్లల్ని మా వాళ్ళు చూసుకుంటారు, నేను చదువుకోవచ్చు అని అనుకున్నాను, కానీ అస్సలు అవ్వదండి, మన వల్ల కాదు అది. మనకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఆ 2 ఇయర్స్లో. పిల్లలకి ఆ 2 ఇయర్స్లో ఎన్నిసార్లు హాస్పిటల్కి తిరుగుంటాం ఒకసారి. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఇప్పుడు నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఒకసారి మీరు అజంప్షన్ చేసుకోండి, మీరు అసలు అట్లాంటి సిచ్యువేషన్లో నిజంగా తల్లి చదవగలుగుతుందా? మంత్లీ ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది ఎట్లనన్నా సరే. అప్పుడు ఇంకా ఇంటికి ఇల్లడి చాకిరీ చేసుకుంటూ, పిల్లల సిక్ అయినప్పుడు వాళ్ళని చూసుకుంటూ, ఇవన్నీ చేసిన తర్వాత నిజంగా చదవాలన్న మూడ్ వస్తుందా? చదవాలన్న కాన్సన్ట్రేషన్ వస్తుందా? ఏదో బుక్ ముందేసుకున్నా కూడా మన మైండ్లోకి ఏం వెళ్ళదు. సో నేను కూడా ఇవన్నీ ఫేస్ చేశానండి. నేను ఏదో అనుకున్నాను, నేను 10th class, inter, BTech, MTech అన్నీ గోల్డ్ మెడల్ స్టూడెంట్ని, టాపర్ని, నేను ఏదైనా చేయగలను అనుకున్నాను, కానీ కాదు. దేవుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరి ఆడవాళ్ళ లైఫ్లో ఇస్తారండి. ఏదో అంటే ఇక నూటికో కోటికో అన్నట్టుగా ఒక 5-6 అట్లా అవుతారు కావచ్చు. అండ్ UPSCలో పాస్ పర్సంటేజ్ కనుక మీరు చూస్తే 0.1%, it is not even 1% అండి, లెస్ దాన్ 1 కూడా 0.1% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది UPSCలో. ఒకసారి మీరు చూడండి ఎంతమంది అప్లై చేస్తున్నారు, ఎంతమంది ప్రిలిమ్స్ పాస్ అవుతున్నారు, ఎంతమంది మెయిన్స్ క్లియర్ చేస్తున్నారు, ఎంతమంది ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఎంతమంది ఆ లాస్ట్ PDFలో లిస్ట్లో ఉంటారు, అది ఒక్కసారి చూడండి. నేనేం మిమ్మల్ని డిస్కరేజ్ చేయట్లేను, but I'm stressing one point in this video. Before మ్యారేజే మీకు ఇట్లాంటి పెద్ద పెద్ద గోల్స్ ఉంటే క్లియర్ చేసుకోండి బిఫోర్ మ్యారేజే. ముఖ్యంగా UPSC లాంటి ఎగ్జామ్స్కి, అలాగే గ్రూప్ 1 లాంటి పెద్ద పెద్ద డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్ ఉన్న వాటికి మాత్రము ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి క్లియర్ చేయడం అనేటువంటిది కుదరదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో లేట్ మ్యారేజెస్ అయిపోతున్నాయండి అన్నీ. ఇట్లాంటి లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నాము మనమే అని అంటే మన పేరెంట్స్ ఏజ్ కూడా వాళ్ళది తగ్గిపోతూ ఉంటుంది కదండి. ఇది ఎవ్వరు ఆలోచించరనమాట ఇది ఎక్కువ. సో వాళ్ళని అలాంటి సిచ్యువేషన్స్లో మనం చూసుకోవాలి. అట్లాంటిది మనమే మన పిల్లల్ని వాళ్ళకి వదిలేసి నేను చదువుకుంటాను అనడం it's not correct అని నా ఫీలింగ్. అందుకని చెప్పేసి నేను ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా కంప్లీట్గా నేను నా పిల్లల్ని చూసుకుంటూనే చదువుకున్నానే తప్ప నా పేరెంట్స్ దగ్గర నేను అస్సలు వదిలేయలేదు. టు బి ఫ్రాంక్, నా సైడ్ నుంచి మిస్టేక్ అయితే లేదండి. టైం పీరియడ్ అనమాట. నేను ఎంచుకున్న టైం తప్పు. మ్యారేజ్ అయిన తర్వాత నేను సివిల్స్ లాంటి ఎగ్జామ్స్ కొడతాను అని అనుకోవడం తప్పు. అండ్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను ఇలాంటి డేర్ స్టెప్స్ వేయడం తప్పు. ఇప్పుడు ఈ టైంలో నేను ప్రిపేర్ అయితే మేబీ వస్తుంది. ఎందుకు ఈ టైం అని అంటున్నానంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి. సో ఈ టైంలో కానీ నాకేంటంటే మ్యారేజ్ అవ్వడమే 24 ఆ ఇయర్లో అయింది. పిల్లలు పెరిగి పెద్ద అయ్యేసరికి నాకు 32 33 ఏజ్ వచ్చింది. నాకు అటెంప్ట్స్ కూడా అయిపోయినాయి అనమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి మీరు కానీ UPSC లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రమే ఒకసారి ఆలోచించుకోండి, మ్యారేజ్ పోస్ట్పోన్ చేసుకోండి. లేదు అంటే మాత్రం మ్యారేజ్ అయిన తర్వాత ఇట్లాంటి పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలంటే కష్టము. వెంట వెంటనే నాకు ఇద్దరు పిల్లలు రావడం, వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి నాకు ఇంత టైం పట్టింది. ఈ టైంకి నాకు UPSC attempts లేవు. సో ఆ సిస్టర్ అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే హైప్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఎవరికి షేర్ చేయాలని అనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. అంతేనండి. Thank you so much for watching. Take care.